రారా ఇటు రారా.
ఒరే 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 ఎతవల్లారా, నా డబ్బులు తాగెత్తున్నారా? మిమ్మల్ని ధీరుబాయి అమ్మాయిలు చేస్తారంటే బీరుబాయి అమ్మాయిలు అవుతారా? నా కలెక్షన్ ఎదురా?
మీ కలెక్షన్ కి ఈ ఖర్చుకి ఎటువంటి సంబంధం లేదు. ఓ ముఖ్యమైన పని మీద కూర్చోను, సరదాగా రెండు బీర్లు అయితే రండి.
ఏంటి ఇంపార్టెంట్ పని అన్నారా?
మేము ఒకరిని కొట్టాలి, దానికి మీ సలహా కావాలండి.
ఎందుకు కొట్టాలనుకుంటున్నారు?
వాడు మమ్మల్ని టార్చర్ చేశాడండి.
ఇంకా చేస్తానే ఉన్నాడు సార్.
అంటే మీకు వాడి మీద చాలా కక్ష ఉందన్నమాట.
పీకల దాకా.
ఈ ఎమోషన్ లో వెళ్ళి నలుగురు నాలుగు పీకితే అది అక్కడితో అయిపోద్ది. అది కాదు పద్ధతి. కొట్టడంలో ఆర్ట్ ఉండాలి, శాడిజం ఉండాలి, రిధం ఉండాలి, దరు ఉండాలి. అప్పుడు వాడు సచ్చేదాకా అది మర్చిపోడు. ఏమంటారా?
అందుకే కదా మిమ్మల్ని అడుగుతుంది. అదేదో చాలా క్లియర్ గా చెప్పండి.
ముందు కొట్టాల్సిన వాడిని సెలెక్ట్ చేసుకోవాలి.
సెలెక్ట్ చేసేసుకున్నామండి.
స్పాట్ పెడితే బెసకూడదు. అదే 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 అదే. ఇంకో ఇంపార్టెంట్ విషయం ఏంటంటే, ఏ మనిషి అయినా కొట్టడానికి వెళ్తే వాడు పారిపోవడానికి ట్రై చేస్తాడు. అన్ని దారులు మూసేయాలి. అంటే ఏంటి? రౌండ్ అప్ చేసేయాలి. స్పీడ్ గా ఉన్నారే. చెప్తాను. ముందు పిడికిలి బిగించాలి. మొదట దెబ్బలోనే విజయం ఉంటది కాబట్టి సాచి ముక్కు మీద గుద్దితే రెండు కళ్ళు బయర్లు కమ్మాలి. నన్ను కొట్టావేటయ్యా?
ఆగండి, ఆగండి, ఆగండి. ఏంటి అర్థం లేకుండా? ఆయన ఏం చెప్పారు? దానికి రిథం ఉండాలి, దరువు ఉండాలి, మ్యూజిక్ ఉండాలని చెప్పారు కదా.
మ్యూజిక్
అంటే ఇప్పుడు
దుబాయ్ కోసమని ముంబైలో మోసపోయిన యువకులారా, మా కష్టఫలం నష్టఫలం వృధా కానివ్వం.
ఓహో ఒరే వీరు పట్నాయక్ రెడ్డి, తెలుగు వాళ్ళం కదా నీ మోసం చేస్తే పీక కోస్తా.
రెడ్లేదు.
కనిపించే మూడు సింహాలు చట్టానికి, న్యాయానికి, ధర్మానికి ప్రతీకలైతే కనపడని ఆ నాలుగో సింహమేరా ఈ సూరిబాబు, సూరిబాబు, సూరిబాబు.
ఎవడు కొడితే దిమ్మ తిరిగి మైండ్ బ్లాక్ అవుతాం ఆడే రమణ. ఎప్పుడు వచ్చామన్నది కాదన్న, ఎలా కొట్టామన్నది ఇంపార్టెంట్.
గిరి లుక్కేస్తే మాస్, గిరి కొరికేస్తే మాస్, గిరి పిసికేస్తే మాస్, మమ మాస్.
ఏరా మా బిల్డింగ్ వచ్చావు, మా మందు తాగావు, మడం తిప్పడం మాట తప్పడం వంశంలోనే లేదురా. బుజ్జికి బొనకం రావాలంటే దరువు ఉండాలి కదా.
పాడు జీవితము యౌవనం మూడు నాళ్ళ ముచ్చటలేరా నా బతుకు. రే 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 రే
ఇది కల కాదు బాబు, నిజమే.
మీరేంటండి ఇలా వచ్చారు?
నేనే తీసుకొచ్చాను. వీడు సాఫ్ట్వేర్ ఇంజనీర్ కాదు, ఈ చెత్త గ్యాంగ్ లీడరు, ఘటన గుట్టగుట్టి సమర్థుడు. వీడు మామూలుగా ఉంటేనే మనిషి, మందేస్తే ముఖేష్ ఋషి విలన్. ఇప్పుడు కూడా ఓ ఆడపిల్ల జీవితం నాశనం కాకూడదనే తీసుకొచ్చాను కానీ మిమ్మల్ని ఇద్దరిని విడదీయాలని మాత్రం కాదు. ఆ తర్వాత మీ ఇష్టం.
మధు, మధు గారు, మధు గారు.
వీడు పట్నాయక్ కాదురా, కట్నాయక్.
ఈయన డొడుకుని.
అరే ఉండండి, పెద్ద కుర్ర చేష్టలు మీరును. ఊరుగాని ఊరొచ్చావు, గొడవలు ఎందుకు? సీను బాబు, నువ్వు వెళ్ళి అమ్మాయి కాళ్ళ మీద పడి క్షమించమని కోరుకో.
రేవతి గారు.
ఏంటి?
మధు ఉన్నారా?
లేదు, ఊరు వెళ్ళిపోయింది.
ఊరు వెళ్ళిపోయారా? ఎప్పుడు?
ఇప్పుడే స్టేషన్ లో దింపొచ్చాను.
వీటి స్టేషన్ ఎంత అవుతుంది?
దోశ రూపాయ.
ఎరా ఫ్లాష్ బ్యాక్ బాలేదా?
చాలా దరిద్రంగా ఉంది.
నీకు సరిగ్గా చెప్పలేదు అనుకుంటాను, క్లియర్ గా డైరీలో రాసుంది.
నేను అదంతా చదవాలా?
అబ్బాయి ఎంత? మూడు వందల యాభై పేజీలు.
అంటే నేను చంపేద్దాం అనుకుంటున్నావేంట్రా?
బావా నా లవ్.
ఏదో లవ్ నువ్వుని ఓ టచింగ్ లేవు, కిస్సింగ్ లేవు, అనుభూతులు లేవు, ఆటోకు డబ్బులు లేవు, ఏదో ఫ్లాష్ బ్యాక్ కొట్టేసి నువ్వు ఊపుకుంటా వచ్చాడు ఇక్కడికి. నీ బాబు వేసిన అమ్మాయి కాదురా, ఏ అమ్మాయి లవ్ చేయదు. ఏదో వాసన కలుపుకో. అలా
బావా నేను చెప్పేది విను బావ కొంచెం.
మనిషి బాబు ఎన్నిసార్లు చెప్పించుకుంటారా?
ఒరే త్రిమూర్తులు, పొద్దునే ఇంత ఆకలేస్తుందేంట్రా?
అంత దరిద్రం అనిపించిన తర్వాత ఈ రిచ్నెస్ అడ్జస్ట్ అవడానికి కొంచెం టైం పెడతలేరా?
హలో బాగా చదువుకున్నామా, మిమ్మల్ని దుబాయ్ తీసుకుపోతా. ఏంట్రా
పొద్దునే ఈ పనితో చచ్చిపోతున్నా. సీను కాఫీ.
నాకేదో
నువ్వు కూడా ఏంటయ్యా కిందకెళ్ళి తాగొచ్చుగా, వాడంటే దుబాయ్ నుంచి వచ్చాడు. అబ్బా టైం అవుతుంటే ఇలాగే కూర్చున్నారేంటి? నువ్వు రెడీ అవరా, టిఫిన్ చేదు గాని.
ఆ దానికి పెద్ద రెడీ అవ్వాలంటే అందరితో పెట్టే కలిసి నెత్తాను.
అవును, మళ్ళా దుబాయ్ లో అందరితో కలిసి తినేది అలవాటు అనుకుంటా.
చుట్టూ ఎండీలు పిఎల్తో దుబాయ్ లో నా తమ్ముడు రాజాలా బతుకుతున్నాడు.
రాజలేక బతుకుతున్నాడు, రాజు ట్రావెల్స్ లో బతుకుతున్నాడు.
రాజ్ ట్రావెల్సా?
రాజా లెవెల్ అని చెప్తున్నా. దుబాయ్ లో రాజు ట్రావెల్స్ ఉన్నదా?
దుబాయ్ లో లేదండి, అది ముంబైలో ఉంది.
ముంబై అంటే?
అంటే ఒకప్పుడు బొంబాయి, ఇప్పుడు ముంబై అండి. నీతో మాట్లాడే పని ఉంది, పదరా పదరా పద పద.
ఒంటి మీద చేయకరా, సిరాకు వస్తుంది.
ఏంట్రా ఓవర్ చేస్తున్నావు?
అలాగే అక్కడ నువ్వు చేసిందంతా పోలితే ఇక్కడ మేము చేసి చాలా తక్కువ.
బాగుందా? ఇప్పుడు కావాలా?
వద్దు.
ఇప్పుడు నువ్వేం చేయాలి?
ఏం చేయాలి?
నేను చెప్పింది చేయాలి. త్రిమూర్తులు జాగ్రత్త మేనేజ్ చేయి, ఇంట్లో మామూలు లేరు. హలో, ఎవరండి?
ఎవరా గొంతు మార్చి మాట్లాడుతున్నావు?
దుబాయ్ షేకు రమ్మని వాయించేస్తున్నాడు, వెళ్తే కోర్సు ఆగిపోతే ఏదో వచ్చి మేనేజ్ మేనేజ్.
హలో,
అక్కడ శ్రీనివాస్ ఇలియాస్ దుబాయ్ సీను ఉంది.
మీరెవరండి?
దుబాయ్ షేక్. ఆతా వర్సే ఆతా వర్సే. మీది సీను నన్ను ఇక్కడ ఒరే ఒరే అంటుంది. అది లేక ఇక్కడ బావులన్నీ ఎండిపోతున్నాయి. వ్యాపారంలో లాసు వచ్చి దుబాయ్ సెక్స్ చిచి సెన్సెక్స్ దెబ్బతింటుంది. మీది తమ్ముడిని జల్దీ దుబాయ్ పంపించండి.
లేకపోతే పూరా బిజినెస్ మిట్టే మే మిల్ గయా.
ఎవరే అది?
ఏక్ మినిట్. దుబాయ్ సేటు మా తమ్ముడిని అర్జెంట్ గా పంపించమని రిక్వెస్ట్ చేస్తున్నాడు.
ఆహా, గిట్లియ్యి హలో,
మాట్లాడుకోండి.
కౌనే రే తూ?
ఇంటి యజమాని బోల్తా హే.
మీది సీంది జల్దీ పంపిస్తుంది, లాసు ఉంది.
లేకపోతే ఎంత లాసు?
లాక్స్ లక్ష రూపీస్.
గడ లక్షలు ఉండవు కదా.
మీకు సమాజ్ అవుతుందని గట్లా చెప్పిందే.
అచ్చా,
ఎవరు?
దుబాయ్ సేట్ అండి, మా తమ్ముడిని పంపించమని బతులాడుతున్నాడు. ఇదిగోండి, మీరు మాట్లాడండి.
నాకు డౌటే.
హలో,
దుబాయ్ సేట్ మీకు దండం పెడుతుందయ్యా.
ఈ గొంతు ఎక్కడ విన్నట్టుంది?
ఫోన్ లో వింటుంది. మీది ఫ్యామిలీ దుబాయ్ రావాలని నాది ఆశ పడుతోంది. తిన్ముత్తులో అని మీ ఇంట్లో మోస్ట్ టాలెంటెడ్ పర్సన్ ఉంది అని మాకు తెలిసింది. దానికి ఇక్కడికి పంపిస్తే సీనుని మించిపోతుంది. దానికి కూడా ఏసీ ప్రొవైడ్ చేయండి, అద్దెన్ కాఫీ ఇవ్వండి. అది కూడా ఫ్యూచర్ లో గ్రేట్ పర్సన్ అవుతుంది. దానికి ఎక్కువ ఎండలా పంపొద్దు. దానికి గంటకి ఒకసారి ఫ్రూట్ జ్యూస్ ఇవ్వండి.
అరగంటకి ఒకసారి రెండు వాతలు పెట్టుండ్రి.
ఇలా అబద్ధాలు చెప్పి అందరిని మోసం చేయడానికి సిగ్గుగా లేదు?
అంటే బావా,
ఇది చాలా వరస్ట్ ఫ్లాష్ బ్యాక్ అన్నయ్య. దాన్ని ఇంకా నీచంగా నెరక్ట్ చేస్తాడు. నువ్వు వినలేవు. నేను మూడు ముక్కల్లో తేల్చేస్తానే. వీడు దుబాయ్ వెళ్దామని బొంబాయి వెళ్ళాడు. వీడు తింగరాడు కదా, ఈయన ఎవడో మోసం చేశాడు. తిరిగి వచ్చి ఇక్కడ సెటిల్ అయ్యాడు. నేనేం దాయలేదు అన్నయ్య.
అంటే ఆయిల్ బౌలు పియ్యలు అన్ని అబద్ధాలేనా?
అంటే అక్క మరేమో అది జరిగింది చెప్పి నేను బాధ పెట్టడం ఇష్టం లేక
చిచి, నీ మొహం నాకు చూపించు.
జరగంది చెప్పిండు గంతేనా?
ఓకే ఓకే, ఇక్కడ ఏదైనా ఉద్యోగం చూసుకుంటాడు.
Thanks బావ.
మళ్ళీ గప్పటిదాకా గీడేం చేస్తాడు?
నువ్వు చెప్పింది చేస్తాడు.
ఆహా, ఏంద్రా చేస్తావా?
చేస్తానండి.
గియ్యాల నుంచి గీనికి ఏసు రూము కట్టు, బెడ్ కాఫీ కట్టు. ఏంద్రోయ్ మళ్ళీ నువ్వేం చేస్తావు?
మీరేం చెప్తే అదే చేస్తాను మామగారు.
రోజు పూట అన్నం బంద్ చెయ్యి.
హాయ్.
ఇదిగో ఆగండి ఆగండి, ఎక్కడికి? మొన్న కూడా వచ్చి పెంట పెంట చేసేవారు. ఆ అమ్మాయి తెలియదని చెప్తుంది కదా, మళ్ళీ వచ్చారంటే ఇది చాలా తప్పు గురు.
మేము వచ్చింది మీకోసం సార్.
నా గురించా? చెప్పండి ఇదిగో మీ ఇద్దరు లోపల పడడానికి వీలేదు.
ఒకసారి. మొదలు నన్ను పంపించండి.
కుదరదు.
అయితే ఇద్దరిని పంపించండి.
అరే కుదరదు.
చెప్తుంటే వినపడదా? సిగ్గులేదా? మనిషి కదా.
ఎక్స్క్యూజ్ మీ సార్, ఇతను నాకు తెలుసు.
అమ్మయ్యా, ఇప్పటికైనా చెప్పారు, లేకపోతే ప్రతి ఏదో చీప్ అయిపోతుంది. అబ్బాయి మిమ్మల్ని కాదండి, మాయా.
ఇది చాలా కామెడీ గురు.
అది సరే, మీరు ఆ రోజు రైల్వే స్టేషన్ కి ఎందుకు రాలేదు?
ఆటోకు డబ్బులు లేక.
సరే, మనం రెస్టారెంట్కి వెళ్ళి మాట్లాడుకుందాం.
సీను డబ్బులు ఉన్నాయంట్రా?